ఒక 3 రోజులు పరలోకం అంతా చూసిండాడు భక్త సింగ్ గారు. మొత్తం చూసి ఇక బిడ్డ నువ్వు కిందికి వెళ్ళి సేవ చేసిరా అంటే ఇక నేను బోరేసి ఈయనే ఉంటా అన్నాడు. నువ్వు ఈయనే ఉండు, నేను ఈయనే ఉంటే ఇక మనం ఆడికి పోద్దు అన్నాడు. అటు ఎందుకు పోద్దంటే అసలు ఆడికి పోయిన తర్వాత ఎట్టుంటుంది స్థితి? ఆడికి పోయినాక ఏమనిపించింది అంటే ఎంత ఘనత ఉంటే వీటన్నిటిని వదిలిపెట్టి ఆడికి ఆడికి పోతాం అంటే ప్రభు బతిలాడండి, అట్లా కాదు బిడ్డ, నువ్వు మంచిగా సేవ చేయాలా, ఇంత స్థితి ఉంటుందని నీకు చెప్తున్నా, ఇదంతా ఘనత ఉంటుందని చెప్తున్నా, ఇన్ని బహుమానం ఉంటుందని చెప్తున్నా, ఇంత మెప్పు ఉంటుందని చెప్తున్నా, ఇంత సిద్ధపరిచిన నీ కొరకు, ఇంత కష్టపడి ఇందులో ఏది కోల్పోకుండా నువ్వు భూమి మీద ప్రయాసపడాలి అని దేవుడు ఒక బోధ చేసి పంపాడు. కొత్తగా చేశాడని సేవ. అదృశ్యమైన వాటిని చూశాడు కాబట్టి రెప్పపాటు కూడా విశ్రాంతి తీసుకోలే. భక్త్ సింగ్ గారు అనే మాట ఏంటో తెలుసా? నా విశ్రాంతి స్థలము పరలోకము అన్నాడు. అంటే అర్థం ఏంటి? భూమి మీద నేను విశ్రాంతి తీసుకోను అని అర్థం. నేను పని చేయడానికి వచ్చినా పని చేస్తా అంతే. ఇప్పుడు నేను ఆన్ డ్యూటీలో ఉన్నాను అంటాడు అంతే. ఎందుకు కొద్దిగా రెస్ట్ తీసుకోరా? రెస్ట్ తీసుకుంటే నేను చూసిన మహిమ తగ్గుతుందని అంటాడు. నాకు ఇచ్చే బహుమానం.